మాజీ సీఎం జగన్ ఓటమిని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారని విశాఖ జిల్లా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. అనుమతులు లేని భవనాల కూల్చివేతపై జగన్ విమర్శలు చేయటం సిగ్గుచేటని మండిపడ్డారు. ప్రజాస్వామ్యయుతంగానే తమ ప్రభుత్వం పాలన సాగిస్తుందని అన్నారు.
21వ తారీఖున అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ప్రమాణ స్వీకారం చేసి ఆయన అన్న మాటలు ఏంటంటే, నేను సభా సాంప్రదాయాలను గౌరవిస్తాను, ఖచ్చితంగా ప్రతిపక్ష నేత పాత్ర పోషిస్తానని చెప్పేసి స్పీకర్ గారు ఎలక్షన్ మరుసటి రోజే ఈయన గైరు హాజరవడం ఎంతవరకు ఆయన చెప్పినటువంటి మాట మీద నిలబడతారో ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేశారో అన్న దాని మీద వచ్చినటువంటి దాన్ని కూడా మనం క్లారిఫై ఇవ్వాలి. ఆ ల్యాండ్ ఇరిగేషన్కి సంబంధించింది. ఇరిగేషన్ చెప్పి అక్కడ బోట్లు రిపేర్ చేసేవారు. ఇరిగేషన్ దగ్గర నుంచి మీకు క్లియరెన్స్ ఉందా? మీకు క్లియరెన్స్ ఉంది, పర్మిషన్స్ ఉంటే హైకోర్టులో ఎందుకు మీకు ఇవ్వరు? నోటీస్ ఇచ్చి మీకు చేశారు, కోర్టు తీర్పిచ్చింది. సిఆర్డిఏ ల్యాండ్కి సంబంధించి సీడ్ యాక్సిస్ రోడ్డుకి సంబంధించినటువంటి 5.5 ఎకరాల రోడ్డు, దానిలో మీరు కట్టేసి ఆ మాస్టర్ ప్లాన్ని పాడు చేద్దామని ఒక దురుద్దేశంతో మీరు అక్కడ కట్టారని చెప్పి కూడా సందర్భం తెలియజేస్తాం. మేమేమి మీకు అడ్డోగాలుగా నోటీసులు లేకుండా నోటీసులు ఇవ్వకుండా చేయట్లేదే. మేము ప్రజాస్వామ్యాన్ని విలువిస్తాం, ప్రజల తీర్పుని విలువిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.